إله إلا الله والله أكبر الله
الله.
ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా
الله مولانا العظيم وبلغنا رسوله النبي ونحن على ذلك لمن الشاهدين والشاكرين والعاملين والحمد لله رب العالمين. إن الله
అల్లాహ్ ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని. బక్రీద్ అనగానే మనకు గుర్తొచ్చేది త్యాగం, సహనం. ఈ పండుగ మైనార్టీస్ అందరూ కూడా పేదవారు, ధనికులు అనే వ్యత్యాసం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా మీరు ఈ పండుగ చేసుకుంటున్నది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం. ఈరోజు నేను శాసనసభ్యుడిగా మీ ముందుగా మాట్లాడుతున్నానంటే మీరు అందరూ కూడా ఇచ్చిన అవకాశం అల్లా ఒక ఆశీస్సు. తప్పకుండా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి తోడ్పడతానని, కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కమిటీ ఏదైతే ఈద్గా కమిటీని కూడా ప్రభుత్వ పరంగా అధికారికంగా తీసుకురావడం కూడా జరిగింది. దీంతో పాటు ఇంకా నగరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. రహమత్ నగర్ షాదీఖానాతో మొదలు పెట్టుకొని ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఈద్గా కమిటీ ఏదైతే ప్రభుత్వ పరంగా అధికారికంగా వచ్చిందో వారికి సూచన, వచ్చే సంవత్సరం ఏ పండుగ చేసినా ఇక్కడ కూలర్స్ కూడా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని వారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ముస్లిం అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఎప్పుడు కూడా మాట చెప్తారు. ఈరోజు మనకి ఇంత భారీ మెజార్టీ రావడానికి ముఖ్యంగా మనకి ముస్లిం సోదరులని ప్రతి మీటింగ్లోనూ కూడా ఆయన నొక్కి ఒక్కాడిస్తుంటారు. అలాగే మొన్న ఈ రంజాన్ మాసంలో తాడితోట మసీదుకి ఇఫ్తార్ విందుకు వెళ్ళిన వెంటనే అక్కడ ప్రెసిడెంట్ రఫీక్ రాజా గారు ముస్లిం సోదరులందరూ కూడా బయట కొంచెం ఈ నమాజ్కి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు, కొంచెం మాకు షెడ్ వేయిస్తే బాగుంటుందంటే అడిగిన వెంటనే మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఆయన షెడ్ వేయించి ముస్లింల మీద ఉన్న ఆయనకున్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. అలాగే ఏది ఈ విషయం వచ్చినా ఆదిరెడ్డి వాసు గారు ముందుండి నడిపిస్తారు కాబట్టి మీకు ఏ కష్టం ఉన్నా సరే ఆయనకి డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి చెప్పుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు.
चमड़े को देकर सवाब दारैन हासिल करें। अपना नाम लिखा दीजिए, इंशाअल्लाह आपकी रसीद आप तक हम पहुंचा देंगे। देखिए सफेद दुरुस्त ठीक है, सफेद दुरुस्त हो गई है, सभी सफेद मुकम्मल हो गई है, तो फिर हम शुरुआत करें। पीछे से आवाज आना चाहिए, देखिए। हाँ।
الله أكبر. الله أكبر. الله أكبر. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. فلما بلغ معه السعي بني إني أرى أني أذبحك فانظر ماذا ترى. قال لا سمع الله لمن حمده. الله अकबर। अल्लाहु अकबर। अल्लाहु अकबर। अल्लाहु अकबर। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
करने में हमसे भूल चूक से कोई गलती या गफलत हो गई हो, मौला अपनी रहीमी व करीमी के सदक़े में माफ फरमा कर कबूल फरमा।